Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్లీం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞం. మంత్రముందా, యంత్రముందా, రుద్రాక్షలు ఉన్నాయా, ఈ నవరత్నాలు నవగ్రహాలు ఈ దేవతలంతా ఉన్నారా, ఈ రాళ్ళకు మొక్కుడేంది, ఇవన్నీ ఎంతోమంది విమర్శకులకు నెలవైన ఈ రోజులల్లా నేను దానికి ఎదురుగుతున్నా, ఒక సముద్ర అలలకు ఎదురుగినట్టు ఎదురుగుతున్నా. అయితే నమ్మి దేవుడు దైవము ఈ సనాతనంగా మనకు వచ్చే కొన్ని ఈ శాస్త్రాలు అంటే ఏ శాస్త్రము, రేఖాశాస్త్రము, హస్త సాముద్రిక శాస్త్రము, మళ్ళా మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, వాస్తుశాస్త్రము, వీటన్నిటినీ నమ్మకుండా చేసి ఎంతోమంది దీన్ని ఏంటంటే పెడదారి పట్టిస్తున్నారు. ఉన్న విద్యలు అంతరించవేస్తున్నాడు. ఒకప్పుడు ఇంగ్లీష్ వాడే మన నలంద విశ్వవిద్యాలయము ఉన్న లైబ్రరీ కాల్చిపోయినాడు ఊర్వక. ఎందుకంటే వాడు పోత పోత వీళ్ళకి ఇంత నాలెడ్జ్ ఉంది, వానికి చదవరాదు సంస్కృతం. అయితే ఇది ఇంట్లో ఇవన్నీ వీళ్ళు మనం వదిలేసిపోయిన తర్వాత రేపు పొద్దున మన దేశాన్ని కూడా వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకునేంత శక్తి ఉన్నది వీటిలో పడ్డాన్ని వాటిని కాల్చేసిండాడు. అందులో విద్యార్థులు, మళ్ళీ వచ్చేసి ఉపాధ్యాయులు, ప్రొఫెసర్స్, ఆ రోజులలో ఉన్న పండితులు వీళ్ళందరినీ అందులో వేసి కాలబెట్టేసేసిండాడు. ఎన్నో వేల మంది కాలిపోయినారు, సజీవంగా కాలబెట్టేసిండు. అయితే అలాంటి విద్యలన్నీ అంతరించిపోయినాయి. కొన్ని కొన్ని అక్కడక్కడ అడుగంటిపోయి ఎన్నో ఆడాడ ఉన్న వాటిని అన్నిటిని నేను సేకరించి ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నా. అయితే ఆ సేకరించిన విద్యలు ఆ దత్తాత్రేయ అనుగ్రహంతో ఈ గ్రంథం రాసిన సకల శాస్త్ర గ్రంథము, దీని లోపల సకల విద్యలు ఉంటాయి. అయితే నేను రాసింది ఏం లేదు, ఇది దైవ గ్రంథం. ఇది ఇది దైవ గ్రంథం, దైవం నాకు రాయించిన గ్రంథము. నేను దీన్ని ఇరవై సంవత్సరాలుగా స్ట్రగుల్ చేసి దీన్ని కూర్పు చేసిన అంత. అయితే నాకు ఆ దత్తాత్రేయ ఇచ్చిన వైబ్రేషన్స్ తోటి కొన్ని నా సొంతం, అంటే సొంతం అంటే ఆయన ఇచ్చిన నా ధ్యానంతో, మళ్ళీ వచ్చేసి కొన్ని అక్కడక్కడ తాట తాళపాత గ్రంథాలు, అలాంటివి పాత పాత గ్రంథాలు, కొన్ని శాసనాలు, ఇటువంటివన్నీ చదివి చేసి వాటిని నేను సేకరించి ఈ మంత్రాలు, యంత్రాలు వీటన్నిటిని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీన్ని మీ ముందుకు తీసుకురావడానికి కూడా చాలా కష్టమైంది. అసలు దీన్ని ప్రింట్ వేయలేకపోయినా ఎన్నో బాధలైనాయి. దానికి ఒక దగ్గర ప్రింట్ వేయడానికి అన్ని డీటీపీ చేపిస్తే వర్షాకాలం వచ్చేసి వాళ్ళ షాపే మునిగిపోయింది. ఒక ఆమె దగ్గర డీటీపీ చేపిస్తే ఆమె ఏమైంది, ఆమెకు హార్ట్ ఓపెన్ హార్ట్ సర్జరీ అయితే ఆ స్టంట్లు ఊసిపోయినాయి, ఓ అది నరాలు ఊడిపోయింది, అది జాయింట్ ఊడిపోయింది, కడుపులంతా రక్తం మీద ఆమె. ఇలాంటివన్నిటికీ చూసుకుంటూ పట్టుదలతోటి ఇగా గా ఇగా గా అని లాస్ట్కు దీన్ని మీ ముందుకు ఆ గాణగాపూర్ పోయి దండం పెట్టుకొని, స్వామి నువ్వే దీన్ని బయటికి తీసుకొచ్చి పది మందికి అంది అని దండం పెడితే అప్పుడు ఇది బయటికి వచ్చింది, ప్రింట్ అయ్యి. మీరు కావాలనుకున్న వాళ్ళు కూడా తెప్పించుకోవచ్చు. దీనిలో కూడా సకల శాస్త్రాలు ఉంటాయి. కాబట్టి ఈ సకల శాస్త్రాలు ఏంటంటే మీకు ఏదైతే కావాలనో ఆ ప్రశ్నకు జవాబులు ఉంటుంది. ఫలాంది నాకు నాగదోషం ఉన్నది, కుజదోషం ఉన్నది, దానికి నివారణలు ఉంటుంది. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే శుక్రగ్రహం.
శుక్రగ్రహం ఏంది? రాజకీయ రంగాలల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తుంది శుక్రుడు మంచిగా ఉంటే. దానికి ఏంటంటే ఈ ఓపల్ స్టోన్ వస్తుంది, ఈ ఓపల్ మాల. మళ్ళీ వచ్చేసి దీన్ని ఉంగరాలకు కూడా రింగ్స్ కూడా స్టోన్స్ ఉంటాయి ఓపల్. అయితే ఈ స్టోన్స్ వచ్చేసి మీకు కావాలనుకుంటే నా దగ్గర ఉంటాయి, మాలలు కూడా ఉంటాయి. అయితే ఇది వేసుకుంటే ఏమవుతుందంటే శుక్రగ్రహము మనకు ఫేవర్ అయిపోయి విదేశాలకు పోవడము, మనం ఇంటర్వ్యూలలో ఫెయిల్ అయిపోయి మళ్ళీ ఇంటికి రిటర్న్ రావడం ఇవన్నీ అవుతుంటాయి. కాబట్టి ఈ విదేశాలకు పోయేటోళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మళ్ళీ వచ్చేసి రాజకీయ తిరిగేటోళ్ళు కూడా వాళ్ళకి ఏదో రకంగా సీట్ వస్తుంది, మళ్ళీ వచ్చేసి టికెట్ వస్తుంది. మళ్ళీ వచ్చేసి ఇది సినీ ఫీల్డ్ కళాకారులకు కూడా చాలా బాగా పనిచేస్తుంది, కాల్ షీట్లు దొరుకుతాయి. ఇవి కావాలనుకుంటే మీకు నాకు ఫోన్ చేసి చెప్తే నేను పంపిస్తా, లేదనుకుంటే డైరెక్ట్ రండి, నేను ఇక్కడనే ఎల్బీ నగరు బిఎన్ఏడి కాలనీలు ఉంటా, వచ్చి కలవచ్చు కూడా ఫోన్ చేసుకొని. అయితే ఈ శుక్రగ్రహము మనకు ఫేవర్ కావాలంటే ఒక మంత్రం ఉంటుంది. ఈ శుక్రునికి సంబంధించిన ఏంటివి బొబ్బెలు వస్తాయి, బొబ్బెలు అలసందలు అంటారు. తెల్లటి గుడ్డ వేయాలి, ఒక నూట ఎనిమిది అలసందలు చేతిలో పట్టుకొని నేను చెప్పిన మంత్రాన్ని చదువుకుంటూ ఇట్లా వేసేసేయాలి, ఇట్లా వేయాలి నూట ఎనిమిది. ఇది రోజు చదువుకోండి, శుక్రవారం మాత్రం కంపల్సరీ చదవాలి. నేను ఇస్తున్న ఈ మంత్రాన్ని ఇక్కడ కూడా ఉన్నది, రాసుకోండి. ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు అనుకున్న కార్యాలు అవుతాయి, సుఖ సంతోషాలు మీకు వశమై ఉంటారు. పబ్లిక్ కూడా మనకు జనాకర్షణం అవుతుంది, ధనాకర్షణం అవుతుంది. మంత్రం చెప్తున్నా, జాగ్రత్త వినండి, రాసుకునే వాళ్ళు రాసుకోండి. ఓం శ్రీం ద్రాం ద్రీం క్లీం గ్లూం శుక్రగ్రహాయ భోగభాగ్యకరాయ స్వాహ. మళ్ళొకసారి చెప్తున్నా, ఓం శ్రీం ద్రాం ద్రీం క్లీం గ్లూం శుక్రగ్రహ శుక్రగ్రహాయ భోగభాగ్యకరాయ స్వాహ. ఈ మంత్రాన్ని మీరు రోజు నూట ఎనిమిది సార్లు చేసుకోండి. కందులతోటి బొబ్బర్లతోటి కూడా చేయొచ్చు, అలసందలతోటి, లేదనుకుంటే ఓపల్ మాల లేకుంటే స్ఫటికమాలతోటి చేసుకోవాలి. జై గురుదత్త.